Welcome students, welcome to Ravi's G K channel. మంచి కాన్సెప్చువల్ కరెంట్ అఫైర్స్ని పొందడం కోసం రవీస్ జీకే ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కామెంట్ తప్పకుండా చేయండి. మనం చెప్పే కరెంట్ అఫైర్స్ అన్ని రకాల పోటీ పరీక్షలకి ఖచ్చితంగా ఉపయోగపడుతుందని నేనైతే స్ట్రాంగ్గా నమ్ముతా ఉన్నాను. మీరు కూడా ఖచ్చితంగా మన రవీస్ జీకే ఛానల్కి సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మంచి కరెంట్ అఫైర్స్ని అందిస్తాను మీకు. తర్వాత బ్రహ్మోస్ మిసైల్స్, బ్రహ్మోస్ క్షిపణులు అప్పగింత, బ్రహ్మోస్ క్షిపణుల అప్పగింత చాలా ఇంపార్టెంట్ అయినటువంటి అంశం ఇది. ఖచ్చితంగా ప్రశ్న రావడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉన్నాయి. బ్రహ్మోస్ క్షిపణులని ఎవరికి అప్పగించారు, ఎందుకు అప్పగించారు, అసలు అప్పగించవచ్చా అనేది కూడా చూద్దాం. ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున ప్రపంచంలోనే తొలిసారిగా బ్రహ్మోస్ అనేటువంటి క్షిపణులని అమ్మడానికి రెండు వేల ఇరవై రెండు జనవరిలో ఒక ఒప్పందం కుదిరింది. ఆ ఒప్పందము ఫిలిప్పీన్స్ అనే దేశంతో. కాబట్టి ఆ ఒప్పందం ప్రకారము ఈ బ్రహ్మోస్ క్షిపణులని ఫిలిప్పైన్స్ దేశానికి అప్పగించడం జరిగింది ఏప్రిల్ పంతొమ్మిది రెండు వేల ఇరవై నాలుగున. రెండు వేల ఇరవై రెండు జనవరి ఇరవై ఎనిమిదో తేదీన మూడు వందల డెబ్బై ఐదు మిలియన్ డాలర్ల ఒప్పందం కుదిరింది. మూడు వందల డెబ్బై ఐదు మిలియన్ డాలర్ల ఒప్పందం ఇరవై ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై రెండున భారత్కి ఫిలిప్పైన్స్కి మధ్య ఒప్పందం కుదిరితే ఆ ఒప్పందం ప్రకారము BrahMos aerospace corporation and డిఆర్డిఓకి చెందినటువంటి ఈ సంస్థ ఒప్పందం కుదుర్చుకొని షోర్ బేస్డ్ తీర ప్రాంతంలో ఉపయోగించే ఈ బ్రహ్మోస్ క్షిపణుల్ని పంపించడం జరిగింది. ఇది ఇండియన్ ఎయిర్ ఫోర్స్ కు చెందిన C seventeen Globe Master C seventeen Globe Master అనే రవాణా విమానము ద్వారా దీనిని పంపించడం జరిగింది. రైట్, మొత్తం ఫస్ట్ బ్యాచ్ లో మూడు బ్యాటరీలు పంపించారు. ఇవి ముఖ్యంగా ఫిలిప్పీన్స్ అనే దేశము ఈ బ్రహ్మోస్ మిసైల్స్ ని ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో ఉద్రిక్త పరిస్థితుల నేపథ్యంలో దక్షిణ చైనా సముద్రంలో మోహరించే అవకాశం కనిపిస్తోంది ఎక్కువగా చైనాతో తలెత్తిన ఉద్రిక్త పరిస్థితుల కారణంగా. అయితే మనకి చాలా చాలా ముఖ్యమైనటువంటి అంశం ఏమిటంటే భారతదేశంలో సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణిగా పిలువబడేది బ్రహ్మోస్. భారత్ రష్యాలు పంతొమ్మిది వందల తొంభై ఒకటి గల్ఫ్ యుద్ధం తరువాత సూపర్ సోనిక్ క్రూయిజ్ క్షిపణుల అభివృద్ధి కోసము బ్రహ్మోస్ ఏరోస్పేస్ కార్పొరేషన్ ఏర్పాటుకి ఒప్పందం కుదుర్చుకున్నాయి. రెండు వందల యాభై మిలియన్ డాలర్స్తో ఆ ఒప్పందం కుదుర్చుకొని అద్భుతంగా బ్రహ్మోస్ క్షిపణుల్ని అభివృద్ధి చేయడం జరిగింది. అయితే ఆ బ్రహ్మోస్ మిసైల్ని భారత్ రష్యాలకి గుర్తుగా దీనిని రెండు నదుల పేరు మీదుగా పేరు పెట్టడం జరిగింది. భారతదేశంలోని బ్రహ్మపుత్ర నది, రష్యాలోని మాస్కోవా నది, ఈ రెండు నదుల పేరు మీదుగా బ్రహ్మోస్ అని పేరు పెట్టడం జరిగింది. ఓకే, నెక్స్ట్ దీని తర్వాత ఫిలిప్పీన్స్ ఎల్సిహెచ్ ప్రచండ్. చాలా బాగా దీన్ని కూడా గుర్తుపెట్టుకోవాలి మనం, ఎందుకంటే బ్రహ్మోస్ మిసైల్స్ ఫిలిప్పీన్స్ కి సంబంధించి అప్పచెప్పాం మనం. ఇప్పుడు భారతదేశంలో తయారయ్యే మరొక లైట్ కంబాట్ హెలికాప్టర్ కొనుగోలుకి ఒప్పందం కుదరడం జరిగింది. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్, దాన్నే సింపుల్ గా హాల్ అంటారు. హిందుస్థాన్ ఏరోనాటిక్స్ లిమిటెడ్ అనేటువంటి ఈ సంస్థ మేనేజింగ్ డైరెక్టరు సిబి అనంతకృష్ణన్ ఒక ప్రకటన చేశాడు. ఆ ప్రకటన ప్రకారము భారతదేశానికి చెందినటువంటి ఎల్సిహెచ్ ప్రచండ్, ఎల్సిహెచ్ ప్రచండ్ అంటే light combat helicopter, light combat helicopter Prachand ఒక చిన్న అంచనాల ప్రకారము ప్రపంచంలోనే తొలిసారిగా ఫిలిప్పీన్స్ అనే దేశానికి అమ్మబోతున్నట్లుగా ఆయన ఒక ప్రకటన చేయడం జరిగింది. To be the first customer to be the L C H Prachand. Okay, ఇది multi role attack helicopter, multi role అన్ని రకాల పాత్రల్ని కూడా పోషించగలదు. ఓకే, అండ్ దీని తర్వాత హైదరాబాదుకి సంబంధించినటువంటి బ్లూ క్లౌడ్ సాఫ్ట్ టెక్, Blue Cloud Soft Tech ఇది హైదరాబాదులో ఉన్నటువంటి ఒక సంస్థ. Blue Cloud Soft Tech Solutions Limited director sorry deputy inspector general D I G C I S F ద్వారా ఒక ఫెలిసిటేషన్ పొందడం జరిగింది. ఆ ఫెలిసిటేషన్ ఎందుకు పొందిందంటే ఫైర్ వాల్స్ని, సెక్యూరిటీ ఎక్విప్మెంట్ని రాజీవ్ గాంధీ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ హైదరాబాద్లో సేఫ్టీ ప్రోటోకాల్స్ కోసం అభివృద్ధి చేసినందుకు గాను Central Industrial Security Force D I G ద్వారా ఒక చిన్న సత్కారాన్ని ఈ Blue Cloud Soft Tech Hyderabad సంస్థ పొందడం జరిగింది. రైట్. మరొక డిఫెన్స్ సెక్టర్కి సంబంధించినటువంటి అంశంలో గగన్ శక్తి విన్యాసాలు. గగన్ శక్తి విన్యాసాలు చాలా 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 ఇంపార్టెంట్, ఇది ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. భారత వైమానిక దళము నిర్వహించే అతి పెద్ద విన్యాసాలు ఇవి. గగన్ శక్తి విన్యాసాలని ఎవరు నిర్వహిస్తారంటే భారత వైమానిక దళం, ఇండియన్ ఎయిర్ ఫోర్స్. వైమానిక దళం నిర్వహించే అతి పెద్ద విన్యాసాలు, అతి పెద్ద విన్యాసాలు. ఈ విన్యాసాలని రాజస్థాన్లోని జైసల్మీర్ జిల్లాలో ఉన్న Pokhran field firing ranges, Pokhran fields రాజస్థాన్లో ఈ విన్యాసాల్ని ఏప్రిల్ ఒకటి నుంచి పది తేదీల మధ్య నిర్వహించడం జరిగింది. ఏప్రిల్ ఒకటి నుంచి పది. అయితే ఈ ఎక్సర్సైజ్లో ప్రధానమైనటువంటి అన్ని రకాల హెలికాప్టర్లు, ఎయిర్ ఫోర్స్కు సంబంధించిన డిమాన్స్ట్రేషన్, స్ట్రైకింగ్ క్యాపబిలిటీస్ని అది ఎలాంటి తాకిడిని చేయగలదు, ఎలాంటి స్ట్రైకింగ్ చేయగలదు యుద్ధాల సమయంలో అనే అన్నింటినీ కూడా ప్రదర్శించడం ఒక అద్భుతమైనటువంటి విషయం. వీటిని చివరగా రెండు వేల పద్దెనిమిదిలో గగన్ శక్తి ఎక్సర్సైజెస్ ని నిర్వహించడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు ఆరేళ్ల తర్వాత జరిగాయి. అలాగే దీని తర్వాత నెక్స్ట్ ఎక్సర్సైజు సాగర్ కవచ్.
Sagar Kavach one by twenty four విన్యాసాలు. Sagar Kavach one by twenty four విన్యాసాలు. ఇది రెండు వేల ఇరవై నాలుగులో జరిగిన మొట్టమొదటి విన్యాసాలు, సాగర్ కవచ్ విన్యాసాలు. అంటే ఇవి ఎక్కువ జరుగుతాయి. రెండు రోజుల పాటు తీర ప్రాంత భద్రత కోసము ఈ సాగర్ కవచ్ విన్యాసాలని లక్షద్వీప్ లో నిర్వహించడం జరిగింది. లక్షద్వీప్లో నిర్వహించారు. రెండు రోజుల పాటు వీటిని ఏప్రిల్ ఒకటి, ఏప్రిల్ రెండు తేదీలలో నిర్వహించడం జరిగింది. సముద్రము నుండి అసమాన బెదిరింపులను ఎదుర్కోవడంలో తీర ప్రాంత భద్రతా యంత్రాంగాల ప్రభావాన్ని ధృవీకరించడం అనే లక్ష్యంతో ఈ సాగర్ కవచ్ విన్యాసాల్ని నిర్వహించారు. Then దీని తరువాత మరొక కీలకమైనటువంటి రక్షణ రంగ విన్యాసాలు డస్ట్లిక్ డస్ట్లిక్ విన్యాసాలు రెండు వేల ఇరవై నాలుగు. డస్ట్లిక్ విన్యాసాలు ట్వంటీ ట్వంటీ ఫోర్. ఈ డస్ట్లిక్ విన్యాసాలు రెండు వేల ఇరవై నాలుగులో జరగడము ఇది ఐదవసారి, ఫిఫ్త్ విన్యాసాలు ఇవి. ఈ ఐదవసారి జరిగిన ఈ విన్యాసాలని సుమారు పద్నాలుగు రోజుల పాటు పద్నాలుగు రోజుల పాటు అంటే ఏప్రిల్ పదిహేను నుంచి ఇరవై ఎనిమిదో తేదీ వరకు ఈ విన్యాసాలని నిర్వహించడం జరిగింది. ఈ విన్యాసాలు భారతదేశము మరియు ఉజ్బెకిస్తాన్ దేశాల మధ్య జరుగుతున్న జాయింట్ మిలిటరీ విన్యాసాలు. భారతదేశము, ఉజ్బెకిస్తాన్ దేశము, భారత్ ఉజ్బెకిస్తాన్ దేశాల మధ్య జరిగిన సంయుక్త మిలిటరీ విన్యాసాలివి. మిలిటరీ విన్యాసాలు, joint military exercise between India and Uzbekistan. ఇవి గతంలో రెండు వేల ఇరవై మూడు ఫిబ్రవరిలో ఉత్తర సారీ పితోర్ఘర్లో నిర్వహించబడడం జరిగింది. ఆ తర్వాత మళ్ళీ ఇప్పుడు జరుగుతూ ఉన్నాయి. ఇవి ప్రతి సంవత్సరము కూడా జరుగుతాయి. ప్రతి సంవత్సరము ఆల్టర్నేటివ్గా జరుగుతాయి. ఒక సంవత్సరం భారత్లో జరిగితే ఇంకొక సంవత్సరము ఉజ్బెకిస్తాన్లో జరుగుతాయి. రైట్.
దీని తర్వాత మరొక కీలకమైనటువంటి విన్యాసాలు పూర్వీ లెహర్ విన్యాసాలు. నెక్స్ట్ ఎక్సర్సైజ్ పూర్వీ లెహర్ విన్యాసాలు, పూర్వీ లెహర్ ఎక్సర్సైజెస్. ఈ పూర్వీ లెహర్ విన్యాసాలు అనేవి భారతీయ నావికాదళం నిర్వహించింది. ఇండియన్ నేవీ, భారతీయ నావికాదళము ఈ విన్యాసాలని విజయవంతంగా నిర్వహించింది. ఎక్కడంటే ఈస్ట్ కోస్ట్లో, తూర్పు కోస్తా ప్రాంతంలో వీటిని నిర్వహించడం జరిగింది. దీనిని ఈస్టర్న్ నేవల్ కమాండ్ పరిధిలోని flag officer commanding in chief ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ ప్రాంతంలో అంటే తూర్పు కోస్తా ప్రాంతంలో సముద్ర భద్రతా సవాళ్లను ఎదుర్కొనేందుకు భారత నావికాదళం యొక్క సంసిద్ధతను అంచనా వేయడానికి విధానాలను ధృవీకరించడం కోసం అనే లక్ష్యంతో ఈ విన్యాసాలు పనిచేశాయి. చాలా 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 ఇంపార్టెంట్ అయినటువంటి విన్యాసాలు అవి, ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. ఓకే, దీని తర్వాత మరొక కీలకమైనటువంటి అంశము, భారతదేశంలో క్షిపణులని అభివృద్ధి చేస్తున్నాం. ఆ అభివృద్ధి చేస్తున్న క్షిపణులని పరీక్షించడానికి ప్రస్తుతం దేశంలో ఒకే పరీక్షా కేంద్రం ఉంది. అది ఒడిస్సాలోని ఒడిస్సాలోని చాందీపూర్లోని అబ్దుల్ కలాం ద్వీపం. దాన్ని గతంలో వీలర్ ద్వీపం అనేవారు. అక్కడ ఉన్న దానిని ఇంటిగ్రేటెడ్ టెస్ట్ రేంజ్ అంటారు, ఐటిఆర్. అయితే క్షిపణుల అభివృద్ధితో పాటుగా అంతే విధంగా టెస్ట్ చేయాలి, పరీక్షలు చేయాలి. కాబట్టి ఆ పరీక్షల కోసమని మనకి భారతదేశంలో క్షిపణుల పరీక్ష కోసం మరొక కేంద్రాన్ని నిర్వ నిర్మించుకోవడానికి డిఆర్డిఓ డిఆర్డిఓ కొత్త ప్రాంతాన్ని ఎన్నుకోవడం జరిగింది. కొత్త పరీక్షా కేంద్రం చాలా ఇంపార్టెంట్. కొత్త పరీక్షా కేంద్రం డిఆర్డిఓ ఒడి సారీ పశ్చిమ బెంగాల్లోని జున్పట్ అనేటువంటి గ్రామంలో జున్పట్ అనేటువంటి గ్రామంలో పశ్చిమ బెంగాల్లో కొత్త క్షిపణి పరీక్షా కేంద్రాన్ని నెలకొల్పడానికి తన పనులని ప్రారంభించడం జరిగింది. పశ్చిమ బెంగాల్లో స్మాల్ టెస్ట్ సెంటర్, చిన్న పరీక్షా కేంద్రం. ఇది భారతదేశం యొక్క చిన్న చిన్న వెపన్స్ని, అంటే చిన్న చిన్న ఆయుధాలని పరీక్షించడం కోసం దీనిని పరి జున్పట్లో ఈ పరీక్షా కేంద్రాన్ని నెలకొల్పుతున్నారు. దీనికోసమని పనిని D R D O, Defence Research and Development Organisation, April నాలుగు రెండు వేల ఇరవై నాలుగున తన పనిని ప్రారంభించింది. రైట్. ఇది ఒడిస్సాకి చాందీపూర్ లాంటి ప్రాంతమే. అంతేకాకుండా suitable by situated near by the Bay of Bengal, బంగాళాఖాతంకి.